రామగుండం నూతన పోలీస్ కమిషనర్గా బుధవారం రామగుండం కమిషనరేట్లో బాధ్యతలు చేపట్టిన శ్రీనివాసన్కు పోలీస్ అధికారుల నుండి ఘన స్వాగతం లభించింది. కమిషనర్ బాధ్యతలు చేపట్టిన అనంతరం సిపి మీడియాతో మాట్లాడుతూ, రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో అధికంగా ఉన్న గంజాయి స్మగ్లర్ల నుండి యువతకు రక్షణ కల్పిస్తూ గంజాయి బారిన పడ్డ యువతకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
రండి. అరే వీళ్ళు.
General salute सलाम। सम्मान गार्ड बाजू यस। श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड बगल यस। सम्मान गार्ड विसर्जन।
సో మీరందరూ రామగుండం
రామగుండం నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ.
అంత కాన్స్టిట్యున్సీ. Okay, thank you. ये ग्रुप क्या है? ये नोट है, सीरियस से करना है। I'm Srinivas, IPS, 2006 batch of IPS, but 2001 batch of Group 1 service. My education background is MA English Literature. I belong to Mahabubnagar district, and I studied from first class to fifth class in Hyderabad, that too in Old City, Lal Darwaza, in Venkatrao School.
But my ancestors, అంటే మా ఏన్సెస్టర్స్ అందరూ నారాయణపేట్ డిస్టిక్ ఉంది కదా, అక్కడ. మా గ్రాండ్ ఫాదర్ మిట్టె నాగప్ప is jagirdar అంటారు నిజాం.
ఆ!
సో కర్ణాటక నుంచి అప్పుడు బార్డర్ ఉండింది కదా, అప్పుడు అంతా నిజాం ఉన్నప్పుడు అంతా రాయచూరు కూడా మన కిందనే ఉండేది, నిజాం కింద ఉండేది.
అవును. అవును.
సో అక్కడ నుంచి మా యాన్సెస్టర్స్ అందరూ కర్ణాటక నుంచి, బట్ మేమందరం అప్పుడే తెలంగాణలో ఉండిపోయాము.
తెలంగాణ ఇప్పుడు.
యా, నారాయణపేట డిస్టిక్ వస్తుంది.
నా
సో అన్నీ మేము, మా ఫాదర్ మాత్రం ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఓల్డ్ సిటీలో స్థిరపడ్డాడు.
హ్మ్.
దాని తర్వాత గార్మెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ ఉండేది ఓల్డ్ సిటీలో. తర్వాత అప్పుడు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకున్నాను ఓల్డ్ సిటీలో ఉన్నప్పుడు. అప్పుడు రైట్స్, Father garment business.
ఫాదర్ ఏం చేశారు? ఫాదర్ ఏం చేశారు?
అప్పుడు రైట్స్ వచ్చినాయి కదా, అంత మతకలహాలు జరిగేది. దాని తర్వాత మేము అక్కడ నుంచి ఆ ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళం కాబట్టి అప్పుడు బాగా డ్యామేజ్ చేసింది. అయితే మేము అందరం అక్కడ మహబూబ్నగర్కి వెళ్ళిపోయాము. సో మహబూబ్ నగర్లో సిక్స్త్ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు అక్కడే అయిపోయింది. బేసిక్ ప్రాక్టీసింగ్ స్కూల్లో హై స్కూల్, దాని తర్వాత ఇంటర్ బాయ్స్ జూనియర్ కాలేజ్ అక్కడే. ఇంటర్ తర్వాత గ్రాడ్యువల్గా గ్రాడ్యుయేషన్ చేస్తారు కదా, అక్కడే ఎంవిఎస్ కాలేజ్ అని ఉంది, దాంట్లో ఎంవిఎస్ కాలేజ్లో జాయిన్ అయినాం.
ఎంవీఆర్.
బట్ బీజెడ్సీ నాది, బైపీసీ ఎంపీసీ బైపీసీ నాది.
హ్మ్.
బట్ ఆ టైంలోనే మేము మా బ్యాచ్మేట్ కూడా డాక్టర్ రావడం, ఎంసెట్ ఫస్ట్ టైం అది.
ఆ!
ఎంసెట్లో అతనికి రావడము, దాని నుంచి అరే మనం కూడా రాస్తే వస్తుంది అని చెప్పి ఇన్స్పైర్ కావడం, సో ప్రిపేర్ కావడం దానికి. అయినా ఫస్ట్ టైంలో రాలేదు ఎంబీబీఎస్. ఏదో హోమియోపతి అవి ఇవి వచ్చినాయి కానీ ఏం జాయిన్ కాలేదు. సెకండ్ టైం బాగా కోచింగ్ తీసుకొని జాయిన్ అయితే బాగుంటుందని గుంటూరు కోచింగ్ పోయి ఈ డిగ్రీ ఎగ్జామ్స్ వదిలేశాను నేను.
హ్మ్.
దాని మీద ఫోకస్ చేశాను. డిగ్రీ పోతే పోయింది, అది ఎంబీబీఎస్ కొట్టాలి అంటే అప్పుడేం గైడెన్స్ లేదు, ఓన్లీ డాక్టర్ అంటే ఇక డాక్టర్ ఇంజనీర్ ఉండే కదా,
అవును.
అంతే.
అవును.
అంతే.
Doctor engineer. But యాక్చువల్గా నాకు పైలట్ కావాలని ఉండేది, ఫైటర్ జెట్ పైలట్.
హ్మ్.
కానీ అది ఊహ కూడా అందలేదు అప్పుడు.
హ్మ్.
అప్పుడు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో అంత ఓరియంటేషన్ లేదు, ఏం లేదు. రెండు ఇట్లా ఎవరు మన ఫ్యామిలీలో అందరూ ఏమవుతుందంటే డాక్టర్ లేకపోతే ఇంజనీర్ అంతే అనేవాడు.
ఇంజనీర్.
ఏం చేస్తున్నాడు అంటే డాక్టరా ఇంజనీర్ అంట. సో బైపీసీ చేశాను కాబట్టి డాక్టర్ కోసం ట్రై చేశాను. సెకండ్ అటెంప్ట్లో కూడా రాలేదు. అప్పటికే 2 ఏళ్ళు పోయింది అది. నేను డిగ్రీ వదిలేశాను ఆల్మోస్ట్, ఎగ్జామ్స్ రాయలేదు, అంతా దీని మీదే ఫోకస్ రావాలి అంటే 2 సార్లు పోయింది.
హ్మ్.
దాని తర్వాత హోమియోపతి వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత అప్పుడు ర్యాంకుని బట్టి మన కౌన్సిలింగ్ చేసేవాళ్ళు కదా, అది రాకపోతే ఏజీబీఎస్, ఏది లేకపోతే హోమియోపతి, హోమియోపతి తర్వాత డెంటల్ అట్లా ఉంటుంది కదా.
అగ్రికల్చర్.
సో డెంటల్ రాలేదు, ఎంబీబీఎస్ రాలేదు, హోమియోపతి వచ్చింది కానీ నేను జాయిన్ అవ్వలేదు ఆ రోజు.
హ్మ్.
సో ఏజీబీఎస్ ఉంటుంది కదా, అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళాను. సారీ, అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి ఫీజు కట్టడానికి వెళ్ళాను. General counselling and will start the teams అక్కడ కాలేజెస్లో. But I appeal all the students in any కాలేజ్లో ఫ్రెండ్లీ మూమెంట్ ఉండాలి. చాలా బాగా కొత్తగా వచ్చే వాళ్ళని గైడ్ చేయాలి. భయపెట్టాలి. భయభ్రాంతులు చేస్తే వాళ్ళు వాళ్ళ ఫ్యూచరే డిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రేపు పొద్దున వాడు అక్కడికి వచ్చి చదువుకునేవాడు రేపు పొద్దున ఏమవుతాడో పెద్దగా అయ్యే ఛాన్స్ ఉంది. దాన్ని మనం ఛాన్స్ని అంటే పల్లెటూరు నుంచి వస్తారు, లేకపోతే వేరే ఎక్కడి నుంచి వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు, భయంగా లోపల కాలేజీకి వస్తుంటారు. నీవు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు నువ్వు ఒక బ్రదర్ లాగా, ఒక బిగ్ బ్రదర్ లాగా ఉండి, అరే ఇది చదువుకుంటా, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పాలి. కానీ వాడిని నేర్పిస్తే అది ఒక పైశాచికానందం టైప్లో అవుతుంది. So we don't allow that and also will be very very tough against that. This is my journey. ఇప్పుడు రీసెంట్గా ఎల్ఎల్బి కూడా అయిపోయింది అది.
ఆ! ఇంకా చదువుతున్నారా?
ఎస్, ఉద్యోగంలో వండుకుంటాను. దాని తర్వాత ఎల్ఎల్ఎం కూడా నడుస్తూ ఉంది.
Total correspondent.
And going to be అంటే పిహెచ్డి కూడా చేయాలని ఉంది, అది కూడా చేస్తాను.
లాలోనేనా?
అయ్యా లాలో, ఎందుకంటే ముందర డాక్టర్ రావాలి కదా, కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు.
ఆ!
నందిగామ డిఎస్పీగా ఉన్నప్పుడు ఆయిషా మీద కేసు చేసాము, దాంట్లో కన్విక్షన్ కూడా పడ్డది.
హ్మ్.
దాంట్లో అది పెద్ద కాంట్రవర్సీ అయింది, కానీ అది అబ్సల్యూట్గా దాన్ని ప్రూవ్ అయిపోయింది, ప్రూవ్ చేశాను కూడా. తర్వాత వాళ్ళు హైకోర్టులోకి వెళ్ళిపోయారు, that is different story. And సిసిఎస్లో ఉన్నప్పుడు పెద్ద